సార్ ఏం లేదు సార్, ఇప్పుడు మీరు eKYC సంబంధించి కార్యక్రమం పెట్టినారు కదా, అది గడువు పెంచాలని మేము అడుగుతున్నాం సార్. చాలామంది విద్యార్థులు వేరే చోట చదువుతున్నారు. తర్వాత ఇంకోటి మామూలుగా అయితే వ్యవసాయ కూలీలు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఇతర ప్రాంతాలకి వలసలు పోయినారు. కాబట్టి అందులో ఇంకోటి ఇది ఎక్కువ ప్రచారం కూడా జరగలేదు. ఎంతసేపు వాట్సాప్లో ఇన్ఫర్మేషన్ ఉంది కానీ లోకల్ ప్రచారం కాలే.
లోకల్ పెడుతున్నాం.
మీరు దయచేసి దీన్ని అనౌన్స్మెంట్ ద్వారా, మైకు ద్వారా కానీ ప్రజలందరి దగ్గరికి పోవాలి. ఇది ఎక్కడైతే పేదల కాలంలో అక్కడ బాగా ప్రచారం జరిగితే వాళ్ళు ఎక్కడో ఉన్న వాళ్ళు టైం తీసుకుని వస్తారు.
అవును,
కాబట్టి మేము ఒక 3 నెలల పాటు దీన్ని గడువు పెంచవలసిందిగా కోరుతున్నాం సార్.
పెంచాలి.
ఎందుకంటే ఇవాళ ఈ రేషన్ కార్డులు వచ్చేది ఎవరికి? బీద వాళ్ళకే వచ్చేది. బీద వాళ్ళకి ఉపయోగపడని కార్డులు ఎందుకు సార్ అసలు అర్థం కాదు.
లేదు సార్, ఈ రోజు నాడు మేము పొద్దున పోయినాము, కాళ్ళ మీద పోయినాము. ముసలామ వచ్చింది, మాకు ముసలామ వచ్చింది.
పిల్లలు వెళ్తున్నాయి
అసలు వాళ్ళు అంటారు లిస్ట్లో ఉన్న వాళ్ళని చేయాలా, అందరూ చేయాలా, లిస్ట్ కావాలంట.
అంతే. లే అన్న నాకు దాని క్లారిటీ ఇస్తారు. ఇప్పుడు చాలా మంది డౌట్ వస్తుందా, ఏ షాప్లో ఏ యూనిట్ eKYC కాలేదో వాళ్ళకి ఇచ్చాం, అవి మాత్రమే చేయాలా తప్ప మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఏం చేస్తారు, తమ్మిస్తే తీసుకుంటుంది. అప్పుడు నాకు ఆల్రెడీ అప్డేట్ అయింది అనుకో, మళ్ళీ ఇస్తే మళ్ళీ అప్డేట్ అవుతుంది అంతే తప్ప అది అవసరం లేదు. మేము లిస్ట్ ఇచ్చాం చూడండి, లిస్ట్ ఇచ్చిన వాళ్ళు eKYC చేసుకుంటే 1వ తేదీ నుంచి వాళ్ళకి బియ్యం అలాట్మెంట్ ప్రతి మనిషికి యూనిట్కి 5 కిలోలు అలాట్మెంట్ జరుగుతుంది. లేకపోతే అది రద్దయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము చెప్పినట్టుగా ఏదైనా అందుబాటులో ఉన్న వాళ్ళు 31
ఒకసారి ఇది ఇంతకుముందే ఆల్రెడీ దీన్ని ఎందుకు చేసినారు, ఇది ఎందుకు పెట్టినారు? ఇప్పుడు ఆల్రెడీ eKYC చేసిన తర్వాత కదా మీ బియ్యం కార్డులు ఇచ్చినది.
కాదు కదా, అదే ఇవి పాత కార్డు
అంటే ఆల్రెడీ స్టోర్ తగ్గింది సార్, స్టోర్ కూడా తగ్గిందంట.
తగ్గింది.
స్టోర్లో కూడా ఈరోజు చెప్పినాడు స్టోర్ తగ్గిందని.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు కొంతమంది కాల్ చేసింది ఇందాక, ఎందుకంటే త్రిపుల్ IT director, ఎందుకంటే ఇప్పుడు అన్న ఏమైతే అడిగిండో ట్రిపుల్ IT director triple అంటే నేను వేంపల్లి తహసీల్దార్ రిక్వెస్ట్ చేశాడు. దాదాపు 6,000 మంది స్టూడెంట్స్ ఉన్నారంట. 6,000 మందిలో దాదాపు వాళ్ళు 3-4 వేల మంది ఇంకా శ్రీకాకుళం, విజయనగరం వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. సో 31 రోజులు కాదు, ఇంకా టైం పెంచే అవకాశం ఉందని నన్ను అడిగారు. కాకపోతే నేను ట్రాన్స్పరెన్సీ అనేది ఆయనకు తెలియదు. సో ఇప్పుడు ఎట్లా కాల్ చేశారు కాబట్టి నేను కూడా కనుక్కుంటా, ఏది ఎక్కడైనా చేసుకోవచ్చా అంటే ఇప్పుడు వేంపల్లిలో అనుకో, అంటే
అదే సార్ మేము అడిగేది, అదే ఎక్కడైనా కానీ చేసుకోవచ్చు అంటే ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు గుంటూరులో ఉన్నారు, మీరు సుగ్గికి పోయినారు, గుంటూరులో ఉన్నారు, ఆడ దేనికి ఆడ తమ్మ పెట్టవచ్చు అంటే అది చేసుకోవచ్చా?
అంతే అంతే.
అది ఒకటి నేను క్లారిటీ సాయంత్రంలో క్లారిటీ ఇస్తాను.
దానికి కూడా గడువు కావాలి సార్, వారం.
సార్ వేలిముద్ర పడిన వాళ్ళకి సార్, కొంతమంది 60 years above ఉంటారు, వాళ్ళకి వేలిముద్ర పడవు.
60 సంవత్సరాలు దాటి రేషన్ కార్డు సింగిలే అయితే మేము విఆర్ఓ ఆథెంటికేషన్ బట్టి బియ్యం ఇస్తాం. అదే రేషన్ కార్డులో ముగ్గురు నలుగురు ఉన్నారు అనుకో, ఒకరు పడలేదు అనుకో, తల్లిగా మా తల్లి మా మదర్ ఉన్నారు, మా మదర్ పడలేదు, నా తమ్ముడు ఇస్తారు. అట్లా మల్టిపుల్ ఉన్నప్పుడు అలా చేయరు.
అంటే ఇప్పుడు కార్డుదారుడు ఒక్కడే చాలా సార్ మీరు eKYC చేసుకోవడానికి అందరు కావాలా?
ఒక్కరు సింగిల్ కార్డు ఉంటే
సింగిల్.
ఇప్పుడు ఎవరిది కాలేదు వాళ్ళు మాత్రమే అడుగుతున్నాం. లిస్ట్ ఉంది డీలర్ల దగ్గర, వాళ్ళు మాత్రమే. ఇప్పుడు 4,500 ఉంది మన లిస్ట్ అంతే. ఈ 15-20 రోజుల్లో 5,000 మంది చేసాం మనం. 9,000 ఉండింటే ఇప్పుడు 4,500 వచ్చినాం, దాదాపు 5,000 చేసినాం.
ఈ ప్రచారం ఎట్లుందంటే కొంతమంది సచివాలయం అంటారు, కొంతమంది డీలర్ల దగ్గర అంటారు, ఇంకొంతమంది ఎంఆర్ ఆఫీస్ అంటారు.
లేదు లేదు.
ఇది అంటే ఈ గందరగోళము జనం దగ్గర ఉంది సార్ ఇది.